సో గాయ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది పట్టుకో కాదురా, ఇది VARSHITH అట వీళ్ళ వీళ్ళ స్కూల్లో అంట వీళ్ళ సార్ వాళ్ళకట రెస్పెక్ట్ ఇస్తలేంట. సార్ వాళ్ళు అయితే కంప్లైంట్ ఇచ్చి వీని మీద. సంగతి ఏందిరా? ఇట్రా, నేనేం ఇట్రా దగ్గర రా, ఏంది చెప్పి నీ సంగతి? నవ్వకు, మీ డాడీ ఫోన్ చేసిండు.
నేనేం కంప్లైంట్ అస్సలు నేను ఏం మాట్లాడలే.
ఏమన్నావు సార్ వాళ్ళతో? ఏమని మాట్లాడుతాను? ఏమని చెప్పు.
మరి ఏమని మాట్లాడుతున్నా అంటే యూట్యూబ్
యూట్యూబ్ గురించి మాట్లాడలే.
యూట్యూబ్ గురించి కాదురా, నీ చెప్పేది ఒక మాట.
గురించి కాదట. నువ్వు నువ్వు సార్లకు బెర్రిస్తానట, ఎదురు సమానం మాట్లాడుతున్నావట.
ఏమంటున్నావు? ఏమంటున్నావు? నా ఇష్టం వీడియోలు చేసుకుంటే చేసుకో, నీకేం సంబంధం సంబంధం అని మాట్లాడుతున్నావు అట నువ్వు.
అమ్మతోని అట్లా మాట్లాడలే
అమ్మతోని కాదురా, నేను ఒక మాట నేను చెప్పేది నువ్వు కాదురా, వీడియోలు చేసి మొన్న మొన్న నుంచి నీకు అంత రోషం ఎందుకు వస్తుంది?
అమ్మతో అరే మళ్ళీ అమ్మతో ఎందుకు ఇస్తాను? నువ్వు చేసింది తప్పు, మళ్ళీ నువ్వు అమ్మతో ఎందుకు ఇస్తాను
వాడిన నేను చే-
కాదురా భయ్, నేను అడుగుతాను నువ్వు చెప్పురా. మీ డాడీ ఫోన్ చేసి ఏమంటాడు? ఇంకోసారి వీడియోలో పంపేవాళ్ళు నాకు సంబంధం లేదు, నీ వల్ల వాడు చెడిపోతాను మీ అయ్య అంటాడు మీ డాడీ.
అంటే నేను తీసుకుపోయి నేను తప్పులో పడాలా?
మేడం వాళ్ళు మొన్న కార్లో పోయేటప్పుడు అంటారు, ఎందుకురా?
వాడిన నేను నేను
కాదు నీ ఏంది అసలు?
కాదు.
ఆ ఒక మాట నీ నీ మాటలు మీ ఇంట్లో మాట ఎందుకు ఇంట్లో నువ్వు?
నేను వింటానన్నా,
మీ డాడీ నాకు అన్నీ చెప్తాడు, ఇంట్లోనే కాదన్నా, ఇంట్లో మాట ఎందుకు ఇంట్లో?
వింటానన్నా.
ఇన్నుడు కాదురా బాయ్, నేను చెప్పేది నువ్వు నవ్వకు, కొడతా నేను, మీ డాడీ కొట్టమని చెప్పిండు. ఇంట్లో మాట ఎందుకు ఇంట్లో? వీళ్ళ డాడీ అంటే గురుకుల కాడ ఎగ్జామ్ ఏమో పెట్టిండంట, దానికంటే వీడు మొన్న ఇంట్లోకి వెళ్ళి అంటే నేను రాయను నాకు సంబంధం లేదని చెప్పి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి బయటకు చేసిన.
ఏ అంటావు
ఏంది నీ సంగతి ఏంది చెప్పురా బాయ్ ఫస్ట్.
చెప్పు.
ఏ
ఇగో
వీడియోలు చేద్దాం అనుకుంటానా లేదా బంద్
కాదన్నా,
మొత్తం ఫేమస్, మొత్తం ఫేమస్ అయినా ఇప్పుడు
చేద్దాం అనుకుంటున్నావా?
చేద్దామన్నా.
ఇప్పుడే ఫేమస్ అయినా సార్ మీద మరలా పడతానా?
ఏమనుకుంటావు? నవ్వకు, నేను కొడతా, కట్ట తీసుకోరా, నేను కొడతాను, మీ డాడీ కొట్టమని చెప్పిండు, సీరియస్ చెప్తా.
నవ్వ
ఒక మాట మేడం వాళ్ళు ఏమంటారు?
ఏముండాలన్న
ధోని వా నీ వల్లే ఖరాబ్ అవుతారు అంటారు.
వాడిన నేను ఇగో
నువ్వు కాదురా, అరే బాయ్ నువ్వు ఎంత ఉన్నావు అంతలో ఉండు.
ఇగో ఇట్లా అంటాను, నేను చిన్న అంటాను.
ఒక మాట రా బాయ్, ఒక మాట, నువ్వు ఎంత ఉన్నావు అంతలో ఉండు. ఏదో ఈరోజు నిన్న మొన్న రెండు మూడు వేసిన చెప్పి రోషన్ రావద్దురా బాయ్, అర్థమైందా? ఎంతలో ఉన్నావు అంతలో ఉండు, నేను ఇప్పటికి చెప్తానా. అంత ఎందుకు వస్తాను స్కూల్లో వాని వీనికి ఎవరిని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారట పూర్వాలకు కూడా.
వాడిన నేను బరాబర్
నీకన్నా పెద్దలకు బరాబర్ అనకు నువ్వు.
వీళ్ళు ఉన్నారా బాయ్? అరే నాకు నువ్వు నువ్వు కాదు సార్ వాళ్ళు, సార్ సార్ వాళ్ళు కాదు, సార్ వాళ్ళు కాదు, ప్రతాప్ ఈయన చెప్తాను, ఏం చెప్తాను ఈయన అశ్వంత్
మీ డాడీ ఫోన్ చేసిండు, మేడం ఫోన్ చేసింది. ప్రతాప్ సార్ ఏమంటాను తెలుసా? ప్రతాప్ సార్ ఏమంటాడు, వానికి అవసరం మారా మొత్తం ఫేమస్ అయ్యిండా, వాడు వీడియోలు ఇస్తాడా, ధోని సపోర్టింగ్ చూసి ఎక్కువ ఇస్తాడా, మొత్తం నామికే మరలా పడతాను, ఇన్ని రోజులు మరలా పడతాను, వీడియోలు చేసినా కానీ మరలా పడతాను అంటాను. మరి ఏంది నీ సంగతి
వాడిన ఇంతవరకు బరాబర్
అసలు? నువ్వేమనుకుంటావు ఒక విషయం చెప్పురా. నువ్వు
ఒరే నేనేమనుకున్నాను
ఇంతవరకు మరవాళ్ళు కాదురా. మీ ఇంట్లో మాట ఎందుకు ఇంట్లో కాదు ఒకటి చెప్పురా.
నువ్వేమనుకుంటానో చెప్పు.
ఈ కాడ నుంచి తింటాను.
ఈ కంచి ఇల్లుడు కాదు, మీ డాడీ ఏమంటాడు వీడియోలో పంప నేను, నిన్ను చూసి వాడు వెళ్ళిపోతాను మీ డాడీ అంటాను.
ఈ సరే సరే
ఇంకోసారి
ఇంకోసారి కాదురా భయ్, నేను ఏమంటానా, ఆవు రెండు మూడు వీడియోలు మనం చేసింది.
సరే ఇంకోసారి అంటే చెయ్యవు.
ఎందుకంటే నీకు అంత కొమ్ములు ఎందుకు వస్తాను నీకు నాకు కూడా చెప్పు ఒక మాట.
ఏమో
ఎందుకు వస్తా? నవ్వకు, నేను కొడతా, నేను సీరియస్ చెప్తాను, నవ్వకు.
ఏమో అంటావు మళ్ళీ మరి. అరే
ఎందుకు వస్తా నీకు అంత రోషం, ఎందుకు వస్తాను చెప్పు.
ఏమో అన్న.
మొన్న నేను స్కూల్లో అడుగుతున్నా, ఎందుకు అడగలే? మేడం వాళ్ళు నిమ్మే కంప్లైంట్ ఇచ్చిళ్ళు, ఇట్లా ఇట్లా చేస్తే ధోని అది ఇది అని చెప్పి మేడం వాళ్ళు అన్నారు, సార్ వాళ్ళు అన్నారు.
మళ్ళీ అంటావు చెప్పురా సమాధానం అంటే.
చెప్పురా భయ్, మీ డాడీ చెప్పినా, మీ డాడీ చెప్పా నీ వీడియో పెట్టినా.
నవ్వకు, సీరియస్ చెప్తాను, జోక్ కాదు.
ఏ ఇంకోసారి వింటాను, ఇంకోసారి అన్నా
నవ్వుడికి ఇవ్వడం తెలుస్తుంది. సరే ఇంకోసారి అన్నావు, ఇప్పుడు ఎందుకు అన్నావురా మరి? నీకు ఆ పెద్దోళ్ళు అంటే గౌరవం లేదా? అంటే నీకన్నా మొత్తం నువ్వే పెద్దోళ్ళు అనుకుంటానా, వాళ్ళు చిన్నోళ్ళు అనుకుంటానా?
వన్ కాదన్న, నీ ఒక్క మాట సుద్ధా ఎదురు
అదేరా భయ్, సార్లకు ఒక మాట
మళ్ళా కాదు, నీ గురించి ఫుల్ వస్తాయి.
సమాధానం మాట్లాడలే ఇంతవరకు.
అర్థమైందా? ఒకటి చాలా మంది చెప్తాను నీ గురించి స్కూల్లో దగ్గర.
యా కిరణ్
మూడు సార్లు రెండు మూడు సార్లు రాసిన అన్న,
ఏం రెండు మూడు సార్లు, అరే రెండు మూడు సార్లు
సరే కొంచెం
ఇట్లా పాస్ అయినా ఇట్లా
రాసినావు రాలేదు.
రాలే,
ఒక
ఇంట్రెస్ట్ పోయింది.
ఇంట్రెస్ట్ పోతుంది అంటే.
మాట ఇంట్రెస్ట్ కాదురా, చదువు మీద ఇంట్రెస్ట్ ఉన్నా రేపు పైకి పోతావురా భయ్,
అరే
కాదన్న రెండు మూడు సార్లు మూడు సార్లు పాస్ అయినా అయ్యా.
అర్థమైందా?
పాస్
అరే మూడు సార్లు
మూడు సార్లు పాస్
అయినాక
మూడు సార్లు పాస్
అయినావు.
ఆగు.
అరే
అయ్యాడు కాదురా, మీ డాడీ నీకు చిన్నప్పటి నుంచి నీకు చూస్తాను, నీకు ఏమంటారు కాకుండా ఇచ్చిందట. నువ్వు మీ డాడీ పేరు మొత్తం చెడగొడుతున్నావు నువ్వు బయట.
మీ డైలాగ్ తాళెక్కాలనుకుంటానా మరి?
ఒక మాట నువ్వు చెప్పు,
కాదు, నేను జాబ్లో ఏసీ ఏసీలో బతుకుతాను.
చెప్పురా భయ్. అరే మరి ఏసీలో బతకాలనుకున్నావు, మంచిగా చదువుకోవాలి, మరి చదువుకోవాలా మంచిగా, అర్థమైందా?
మరి ఏసీలో బతకాలన్నట్టు మరి గురుకుల ఎగ్జామ్ ఎందుకు రాయనని అంటావు? గురుకులం ఎగ్జామ్ ఎందుకు రాయని అంటాను మరి ఏసీలో పని చేసేటోనివి? చెప్పు చెప్పురా చెప్పురా అంటే నవ్వుతావు.
నేను అందుకే రోజు అందుకే వీడియో పెట్టినా. ఎందుకు పెట్టినా? పని లేక పెట్టినా.
మరి చాలా కోపం కంట్రోల్ చేసుకుంటాను.
ఇంకోసారి ఇంకోసారి ఏమన్నా ఎదురు సమాధానం చెప్పా.
ఎప్పుడు ఎవరితోని?
ఇంకోసారి సారులతో అయినా మమ్మీ
ప్రతి ఒక్కరు చెప్పిర్రా, ఇద్దరు కాదు ముగ్గురు, ప్రతి ఒక్కసారి చెప్పి నాతోని. ఏమని చెప్పిళ్ళు? ధోని వాడు మాకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతలేడు, నిన్ను చూసుకొని మరి బాగా మాట్లాడుతాడా, మనకి ఆల్ సక్కరా ఏబీసీ సక్కరా, చదువు చదువుతలేడు, నేను చేసుకుంటే చేసుకో నాకేం సంబంధం, వీడియోలు చేసుకుంటే చేసుకో, నీ ఏమైనా చేసుకుంటే నాకేం సంబంధం అని చెప్పి మాట్లాడుతున్నాడట.
ఇలా మ్యాటర్ ఎందుకు వచ్చిందిరా? ఇలా మ్యాటర్ కిరణ్ సార్ ఏం మ్యాటర్ తీసిండ్రా నిన్ను?
వాలీబాల్
మరి ఎందుకు నీకు అవసరం వాలీబాల్?
ఫస్ట్ చదువుకోరా, వీడియోలు తీస్తాను బరాబర్ కానలేను, ఫస్ట్ చదువుకో, అర్థమైందా?
ఇలా నెట్టి తిట్టే తీసింది తెలుసా, కుక్కరాని తిట్లు తిట్టింది ఇవాళ.
ఎప్పుడు?
ఇవాళ ఇవాళ అందరు అందరం లేమా ఇవాళ కంప్యూటర్ రూమ్లో?
నిన్న నిన్న
అర్థమైందా?
ఏం జరిగింది ఇవాళ
ఫస్ట్ చదువుకోరా, చదువుకున్న
వాలీబాల్.
మరి?
తర్వాత ఒక మాట చదువుకో ఫస్ట్, చదువుకున్న తర్వాత అన్నీ అవుతాయి, అర్థమైందా? గురుకుల ఎగ్జామ్ మీ డాడీకి నేను వీడియో మీ డాడీకి ఫోన్ చేసి వీడియో పెట్టినా ఇవాళ, అర్థమైందా? చెప్పు రా, ఏం చెప్తలేవు?
ఇంకోసారి ఏమన్నా
ఇంకోసారి కాదురా, ఇప్పుడు ఎందుకు చేసినావు ఇందాక?
ఇంకోసారి చేయనంటే ఎందుకు చేసినవురా?
ఎన్ని నువ్వు ఎన్ని వీడియోలు చేసినావు, ఎంత ఫేమస్ అయినావు? నీ మంచి పేరు తెప్పిస్తానని చెప్పి నేను మొన్న వీడియోలో.
నీ మంచి పేరు తెప్పిస్తారని చెప్పి మొన్న
ఇన్ని రోజు సార్లకు రెస్పెక్ట్ ఇచ్చినావు అంటే రెండు వీడియోలు చేయగానే నాకు కొమ్ములు వచ్చింది, నన్ను ఎవడు ఏమంటే నేను మొత్తం ఫేమస్ అవుతా అని ఎదురురా మనం మాట్లాడతాను.
ఎందుకు?
ఏ అమ్మ నుండి మాట్లాడలే అన్న, ఎదురు సమాధానం
అరే ఇవాళ ఇవాళ రేపు
ఏం మాట్లాడు?
మాట్లాడలే.
అరే మాట్లాడే సార్లు అబద్ధాలు ఆడతారా సైకో?
అదొక మాట రా, ఒక మాట, ఇవాళ రేపు ఫేమస్ అవుతావు అందరికీ తెలుసు. ఆ కొమ్ములు మనకేం ఎక్కువ పెరగద్దు, అర్థమైందా? వీడియోలు చేస్తాము ఇవాళ కాబట్టి రేపు ఫేమస్ అవుతాను, కొమ్ములు పెరగద్దురా మనకు, అర్థమైందా? వీడియోలు చేస్తూ వీడియోలు ఉండాలి, ప్లస్ చదువుకు ఉండాలి దాంతోని.
ఉమ్.
అర్థమైందా? నేను ఒక్కనే నా ఇష్టం వచ్చినా నేను చేసుకుంటా, మీరు ఏం చేసుకుంటే చేసుకోవాలి, నా ఇష్టం వచ్చిన వీడియోలు చేసుకుంటా నడవదు.
ఉమ్.
మీ డాడీ కూడా ఫోన్ చేసి నేను వీడియో పెట్టిన ఇప్పుడు.
ఉమ్.
చెప్పు ఏం చెప్తావు ఇప్పుడు?
ఏ ఇంకోసారి ఏనన్నా.
అరే నవ్వకురా బాయ్, నవ్వకురా.
ఏ అరే నవ్వకు, ఇగో సీరియస్ చెప్తాను.
నేను ఇందాక ఆంటీతో మాట్లాడాడు కాదు ముచ్చట, నేను సీరియస్ చెప్తాను రా బాయ్, ఇప్పటికి కూడా చెప్తాను. నువ్వు ఇంకోసారి కనుక వాళ్ళతో వీళ్ళతో మాట్లాడినట్టు స్కూల్లో మాట్లాడినావు అనుకో, బయట నువ్వు నాతో ఇట్లుండు ఈయనతో ఉండు, మా కెమెరా మ్యాన్తో ఎవరితో నువ్వు ఎంత ఫ్రీ అయినా ఉండరా బాయ్.
ఉమ్. ఉమ్.
స్కూల్ పోతే స్కూల్ స్కూలే, వీడియోలు వీడియోలే, దేని దానికే ఉండాలి.
నేను ఉంటలేనారా స్కూల్లో?
ఉమ్.
నేను ఈయనతోటి ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడు,
అర్థమైందా? నువ్వు ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఇంట్లోకి వెళ్ళి పోతానంటే పని చేస్తానంటే ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో మాట ఎందుకు ఇంట్లో నువ్వు?
నేను ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడతా.
ఈతనే తింటాన్నా.
ఎప్పుడు రా మీ డాడీ ఏమంటాను ఫోన్లో?
ఆ.
వాడు నా మాట వింటలేడు, వానికి ఇప్పుడే వానికి పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, వానికి ముందు పోతా ఎట్లా పోతా నాకు ఇప్పటికే భయం అవుతుంది. మీ డాడీ ఏమంటాడు?
ఉమ్.
నువ్వు తెలుసా?
ఏమంటారా చెప్పురా భయ్.
అరే నేను
మా డాడీ పేరు నిలబెట్టాను నా.
అరే నిలబెట్టా, నువ్వు నిలబెట్టాలని ఎట్లా ఉండాలి? నువ్వు ప్రతి ఒక్కరు రెస్పెక్ట్ చేయాలి స్కూల్లో, అర్థమైందా?
ఉమ్.
సార్లకు కానీ మేడాలకు కానీ ఎవరికైనా నీ నీ ఏజ్ వాళ్ళకి అన్న ఈయన ఉన్న కాబట్టి అన్న అట్లా ఇట్లా రెస్పెక్ట్ చేయాలి ప్రతి ఒక్కరికి,
ఉమ్.
అర్థమైందా? నాతో నువ్వు ఎట్లా మాట్లాడతావు? అంత ఫ్రీగా ఉండాలి బయట, అర్థమైందా? నువ్వు నువ్వు స్కూల్ ఇగో స్కూల్ పోతే స్కూల్ స్కూల్లో ఉండాలి, లేదా బయటకు వస్తే బయట బయట దేని దానికి ఉండాలి. నాతో నువ్వు ఫ్రీగా ఉండు, మా కెమెరామ్యాన్తో ఈయనతో అశ్వంతో కూడా ఫ్రీగా ఉండు. నీకు ఎవ్వరు ఏం నో చెప్పారు నీకు, అర్థమైంది?
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మేము కాబట్టి పడతాం స్కూల్లో మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఎవ్వరు పట్ పడరు, అర్థమైందా?
ఉమ్. ఉమ్.
నేను ఇప్పటికి చెప్తాను ఆ వీడియోలో,
వాళ్ళు నీకు సెకండ్ పేరెంట్ లాగా, అర్థమైంది? ఒక్కడు గుర్తు పెట్టుకో,
ఉమ్.
అర్థమైందా?
మంచిగా చెప్తాను.
ఇగో మన దగ్గర మనకు మనకి మన మనకన్నా పెద్దలు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. సార్ వాళ్ళు దేవునితో సమానం, మన గురు, అర్థమైందా?
ఉమ్.
ఈ వీడియోలు యూట్యూబ్ గీట్యూబ్ ఎక్కువ రోజులు ఉండదు,
ఉమ్.
అరే నేను చేయాలంటే స్కూల్లో చిల్ల చిల్ల చేయకపోతున్నా, ఎందుకు చేస్తలే?
అర్థమైందా? ఈయన ఎందుకు ఈయన ఎందుకున్నాడు?
నా అంటే అంతా కొడితే అది ఒక వారం ఉన్నది కావచ్చు, వారం రెండు వారాలు
అందరు ఈయన ఎట్లా రెస్పెక్ట్ ఇస్తాడు? సరే ఒక మాట ఒక ఒక మాట ఈయన చెప్పు, ఈయన గురించి చెప్పు. ఇప్పుడు మేడం వాళ్ళు ఎందుకు ఈయన పిలుస్తారు? ప్రతి ఒక్క చిన్న పనికి ఈయన ఎందుకు పిలుస్తారా?
ఇవి ఈయన మంచిగా పని చేస్తారు, రెస్పెక్ట్.
అట్లా పేరు నువ్వు తెచ్చుకోరా బాయ్ స్కూల్లో, అట్లా పేరు నువ్వు స్కూల్లో తెచ్చుకో, అర్థమైందా? అశ్వంత్కి ఇట్లా మంచిగా చేస్తాను అట్లా ఇట్లా అని రావాలి కానీ ఆ ధోని అశ్వంత్ వీడియోలు పట్టుకోకు అట్లా ఇట్లా అని చెప్పి పేరు వస్తే ఎవరికి రా?
కాదు. అరే అరే నేను వీడియోలు నేను ప్రతి ఒక్క వీడియోకి వచ్చినా మరి నా పేరు ఎందుకు తిత్తలేరు?
ఎందుకు ఇస్తలేరురా
వీడియోలు ఉంటా అన్న అశ్వంత్ వీడియోలో ఒక్క వీడియోలో లేడు అనే ఒక్క వీడియో నన్ను ఉన్నారని పేరు వచ్చిందారన్న బయటికి. నేను వీడియోలు తీసే స్కూల్ ఎవరికి తెలుసు, అందరికీ తెలుసు, కానీ మీడియాలకు కూడా తెలుసు, కానీ నా బయట నా పేరు ఎందుకు బయటికి తిత్తలేరు?
చెప్పురా.
ఏమో
ఏమో కాదు, ఎందుకు
ఏమో ఎందుకు వస్తుందిరా?
నువ్వు నువ్వు మంచిగా ఉంటాను, నేను చెడుగా ఉంటాను.
ఎందుకు ఆ పేరు? ఒక మాట ఒక మాట మొన్న సార్ ఏమన్నాడు?
మరి అట్లా అట్లా ఎందుకు ఉంటాను మరి?
సార్ ఏమన్నాడు?
సరే
గట్టిగా మాట్లాడరా బాయ్.
నా చెప్పలే అన్న.
ఏం ఏ నీకు
ఇక ఇగో మా క్లాస్
సార్
ఏంటి?
గర్ల్స్ ఏం చేసిల్లంటే, మా క్లాస్ గర్ల్స్ పొయ్యిళ్ళు పోయి VARSHITH వీడియోలు ఇస్తాను సార్ అని ఫస్ట్ నవ్విల్లట.
సరే నవ్వుతా.
నవ్వితే ఇక మళ్ళీ సీరియస్ అయిందట. సీరియస్ అయితే మళ్ళీ నాకు వచ్చి చెప్తే ఏ అంటే సార్
అరే వీడియోలు తీస్తే నవ్వుతారంటే కొంచెం నువ్వు సోషల్ మీడియాకి చెప్తానో అర్థం, వాళ్ళకి వాళ్ళు వీళ్ళు గుర్తుపడతారు మంచిగా చేస్తావు అని చెప్పి నవ్వుతారు రా బాయ్.
అర్థమైందా? నీ ఏజ్ ఎంత, నువ్వు చేసేది ఏంటిది చెప్పురా, ఏం చెప్తావు?
ఇంకోసారి ఏనన్నా
మళ్ళీ నవ్వుతావు.
ఇంకోసారి చేసుడు కాదు, మొన్న ఏం చెప్పినావు?
అరే
నేను కట్టనుకో నీకు కొట్టేస్తారా భయ్ చెప్తాను ముందే. మీ డాడీ కొట్టమని చెప్పిండు, అర్థమైందా? మీ డాడీ వాళ్ళ రెస్పెక్ట్ ఎందుకు ఇస్తలేవు ఇంట్లో?
ఇస్తా అన్న, ఈ కాడ నుంచి ఈ ఇయర్ నుంచి ఇస్తా అన్న.
ఎప్పుడు ఇస్తాను నువ్వు రెస్పెక్ట్, ఎప్పుడు ఇస్తాను చెప్పురా? ఎప్పటి నుంచో ఎన్ని రోజుల కంచెలు ఎందుకు నీకు?
ఇయర్
నీకు ఏదంటే చేస్తారాట మీ డాడీ ఫోన్లో మాట్లాడినా పైసలు అంటే పైసలు ఇస్తారట, ఏదంటే ఒకటి ఎత్తారట నీకు. నువ్వు ఎందుకు ఇంట్లో
నాన్నకు ప్రేమతో నాన్నకు
ఇంట్లో మాట ఆ గురుకుల మాట ఎందుకు రాయని చెప్పినావు నువ్వు?
ఏ నా పోయిందన్న.
ఒక్క షావరా ఎందుకు రాయన్నావు చెప్పురా, మాకు చెప్పు.
ఎందుకు ఒక మాట చెప్పు, ఇట్లా దగ్గర నిలబడివా, ఎందుకు దూరం పోతున్నావు రా భయ్?
సరే మీ డాడీ చెప్పకు, మాకు చెప్పు, దగ్గర జరుగు. సరే ఇగో మాకంటే చెప్పు, మీ డాడీ కంటే చెప్పు.
ఏం కొట్టా నేను, మీ డాడీ కొట్టమని చెప్పి నేను కొట్టా, చేసి రైట్ నాకు లేవు కానీ చెప్పు.
ఇగో మీ డాడీ కంటే చెప్పు, భయపడి మాకన్నా చెప్పు. మరి
ఏ ఇగో కాదన్న, రెండు సార్లు ఒకసారి పోయింది, ఒకసారి పోయిందన్న.
గట్టిగా మాట్లాడు.
ఇక రెండోసారి ఇక పాస్ అయినా కానీ అది ప్లేస్మెంట్ ఇవ్వలే, వరంగల్ అని వచ్చింది.
గిజుడు ప్లేస్మెంట్ ఇచ్చిళ్ళు. మీ మమ్మీ వాళ్ళు ఏం చేసిళ్ళు, దూరము నా కొడుకు చిన్నోడు మన బెంగ పెట్టుకున్నాడు బాధపడతాడు ఏమన్నా అవుతుంది అని పంపించలే.
ఎందుకు పంపించలే?
నిజామాబాద్ దగ్గర వచ్చింది, ఎందుకు పంపించలే?
నీ మీద ప్రేమ ఉన్నాయి కదరా, పంపించాలి అంత దూరం. ప్రేమ నువ్వు ఎప్పుడు నిలబెట్టాలిరా భయ్?
ఇప్పుడు మళ్ళీ ఎందుకు రాయమంటారా? ఒకవేళ వస్తే దగ్గరకు వస్తే పోయి కొడుకు నా సెటిల్ అవుతాడు, మంచి బట్టలు ఫ్రీగా అన్ని ఇస్తారు, బుక్కులు అన్ని ఇస్తారని ఆలోచిస్తారు. బళ్ళు ఏమున్నదిరా, బళ్ళు అన్నీ ఉన్నాయి కానీ పొరగాలు ఎట్టున్నారు, చిల్లర చిల్లర లేరా?
అర్థమైందా? మంచిగా మంచిగా చదువుకోవాలి రా, వానితో వీనితో మాట పడద్దు.
అది ఆలోచించావా మరి?
గిన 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 ఎవరన్నా మాట అంటే పడతారా ఈ మనిషి? ఏమైనా పడంగా చూసినావా స్కూల్లో? నిన్ను ఎందుకంటారు? నువ్వు బరాబర్ లేకనే కదా నేను అనేది, అర్థమైందా? నువ్వు బరాబర్ లేకనే నేను అంటారు.
చాలా సాయంత్రం బట్టి పెట్టారు.
చెప్పురా, ఏం చెప్తలేది?
ఇంకోసారి ఏనన్నా,
అరే ఇంకోసారి
అరే నీ మీ ఇగో
ఇంకోసారి ఎదురైతే ఇంకోసారి ఎదురు సమాధానం చెప్తే
ఇంకోసారి చేసుడు కాదురా.
ఇగో నేను చెప్తానుగా, నీ మీద చాలా కోపం కంట్రోల్ చేసుకుంటాను, చాలా అంటే
ఇంకోసారి ఎదురు సమాధానం చెప్తే
ఆయన ఎందుకు అంటారు? ఆయన నా మీద రెస్పెక్ట్ ఉంది, నేను ఏమనలేక పోతాను, ఒకటి అర్థం చేసుకోవాలి
చాలా కంట్రోల్ చేసుకుంటాను, చాలా
ఒకటి, అర్థమవుతుందా?
చేసుకుంటాను.
నా మీద రెస్పెక్ట్ ఉంది, నేను ఏమనలేక పోతాడు,
నిన్ను ఇంటికాడ ఫుల్ కొడుతుండే, ఇప్పుడైతే ఇంకా ఘోరం కొడుతుంది. మీ మమ్మీ ఏమన్నా మీ డాడీ కూడా ఏమన్నా ఎందుకు కొట్టావు అని కూడా ఉన్నారు.
అర్థమైందా? మీ డాడీ కూడా చెప్పిండు మనం కొట్టే ఏం కాదు వీడియోలో మంచిగా కొట్టా అని చెప్పిండు మీ డాడీ. మరి కొట్టానా?
వద్దు.
మరి ఎందుకు మరి నీకు ఎందుకు ఎంత నువ్వు ఇప్పుడే ఇంత పెద్దోని అయినావు, నీకు ఇప్పుడిప్పుడే వాళ్ళ వీళ్ళకి ఎదిరించి మాటలు కావాలారా నీకు?
నీకు కూడా చెప్పనా,
ఓ అన్న, నేను ఎదురు సమాధానం చెప్పు ముందుగా చెప్పి
అరే చెప్పిలా
ఇగో ఈ అన్న
ఎప్పుడు ఏం
ఏం
వాళ్ళ డాడీకి, ఈ అన్న వాళ్ళ డాడీ మమ్మీకి చెప్పారు తెలుసా, ఎదురు
ఎప్పుడు ఎదురు సమాధానం మాట్లాడాను?
చెప్పురా భయ్.
సమానం మాట్లాడు, నువ్వు ఎందుకు మాట్లాడతాను? ఈ అన్న రే
అరే నేను గింత సమస్య నడిపిస్తాను ఇప్పుడు, గిన్ని గిన్ని చేస్తాను నేను బయట ఎన్నెన్నో చేస్తాను రా.
ఈయనకు రెండు బండ్లు ఉన్నాయి, రెండు బండ్లు ఉన్నాయి. బయటకు వాళ్ళ అబ్బాయిని ఇచ్చిపెట్టి బయటకు వచ్చి బతికిన ఒక్కడు బతకగలుగుతారు తెలుసా?
ఏమేమో నడిపిస్తా బయట నేను. ఎందుకు నేను అట్లా ఎందుకు పోతలేను? ఇంట్లో మేము ప్రేమ కానీ బయటికి పోనంది. అట్లా నువ్వు ఎట్లుండాలి ఇప్పుడు
మరి ఆలోచించవా?
ఈ ఈ కాడ నుంచి మంచిగా ఉంటా అన్న, ఈ
చిన్నప్పటి ఎప్పుడు ఆ వీడియోలు చెప్పు దగ్గర.
దగ్గర రా.
నుంచి మంచిగా ఉంటాను ఫ్రెండ్స్,
నవ్వకురా, నేను కొడతారా బాయ్, నవ్వకు, నవ్వ నవ్వకు, కొడతా నేను.
అరే నవ్వకరా, నా కోపం మొత్తం చాలా.
వీడియోలు చెప్పు.
ఈ కాడ నుంచి మంచిగా ఉంటా ఫ్రెండ్స్.
ఏంటి
ఇంకోసారి తల్లిదండ్రులకు, సార్లకు కానీ గురువులకు కానీ ఎవ్వరికి ఎదురు సమాధానం చెప్పాను ఫ్రెండ్స్.
ఇంకా చెప్పు,
ఒకవేళ చెప్తే ఏం చేయాలి
ఒక
ఇంకా చెప్పు.
చెప్పు.
ఒకవేళ చెప్తే ఈ అన్న కొడతాడు ఫ్రెండ్స్.
ఇంకా చెప్పు.
కొట్టమని నే నేను అంటున్నా ఫ్రెండ్స్. ఇంకా మా డాడీ ఈ అన్న చెప్పింది కరెక్టే friends.
మీ డాడీ మమ్మీ వాళ్ళు చెప్పు, మీ మాట్లాడే మమ్మీ డాడీ అని చెప్పు వీడియోలో.
Mummy daddy sorry,
సరే
చెప్పు,
mummy daddy sorry,
చెప్పు, సారీ చెప్పు.
చెప్పు గట్టిగా.
sorry sorry mummy daddy. ఇంకోసారి ఎదురు సమాధానం ఇవ్వాలి. మరలా గురు గురుకుల ఎగ్జామ్ రాస్తా మమ్మీ
ఎగ్జామ్ రాస్తా అని చెప్పు, గురుకుల ఎగ్జామ్ రాస్తా అని చెప్పు.
నీకు అరే సరే అంతగానం నీ మీద ఎందుకు, మీ మమ్మీ వాళ్ళ మీద మీ డాడీ వాళ్ళ మీద కోపం ఎందుకు వచ్చింది, ఎందుకు ఎదురు సమాధానం మాట్లాడాల్సి వచ్చింది చెప్పురా నాకు.
డాడీ. ఓ నీ ఎప్పుడు ఎదురు సమాధానం
ఎందుకు ఎందుకు మాట్లాడినావు?
అరే మీ డాడీ నా ఫోన్లో ప్రతి ఒక్కటి చెప్పిండ్రా, చెప్పిండు, అర్థమైందా?
మీ మమ్మీకి ఎందుకు ఏదైనా పని చేస్తే నేను చేయను పో
అంకుల్కి ఇది ఒక వీడియో తీసుకుంటా అంకుల్ అంటే ప్రతి ఒక్కటి చెప్పిండు మీ డాడీ నాకు. మరి మా మాట వింటలేడు ధోని, ఇప్పుడు నువ్వు వచ్చిన కంచెలని కాదు, బయట అయినా ఎక్కడైనా వాడు ఎవరికి రెస్పెక్ట్ ఇస్తాడు, ఏం చేస్తాడు అని చెప్పి మాట ఇచ్చి అట్లా మాట్లాడుతాను రా మీ డాడీ.
ఎందుకు చెప్పు మరి, ఎందుకు అట్లా చేస్తాను రా?
ఇంకోసారి మాట్లాడకుండా ఉంటుంది ఫ్రెండ్స్, మాట్లాడకుండా ఇవ్వకుండా.
అరే మీ ఫ్రెండ్స్ ఏమన్నా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా చెప్తారా అట్లా చేయకురా, మమ్మీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యకు, డా సార్లకు రెస్పెక్ట్ ఇయ్యకని మీ ఫ్రెండ్స్ ఎవరన్నా చెప్తారా?
అరే ఓ ఓపిక ఓపిక ఒక మాట చెప్తా, ఒక మాట ఓపిక ఉంటుంది, దాన్ని ఆడిపించిన అనుకో డైరెక్ట్ ఏం చేయాలో చేసేస్తా, ముందే చెప్తాను, అర్థమైందా?
లేకపోతే బయట ఎవరన్నా చెప్తారా మరి?
వీడియోలు చేస్తానంటే మంచిగా బరాబర్ చేసుకో.
మన వాడకి ఏమన్నా చెప్తారా మరి ఇట్లా రెస్పెక్ట్ ఇయ్యకు అది అని చెప్తారా?
ఎవరైనా చెప్తా స్కూల్లో అట్లా నడువు ఇట్లా నడువు ఎవరైనా చెప్తా చెప్పు, వాళ్ళతో పోయి మాట్లాడతా, మీ డాడీ తీసుకుపోయి మాట్లాడతా. మరి ఎందుకు మరి అంత రోషం ఎందుకు వస్తుందిరా?
మరి ఎవరు చెప్తలేరు మరి? నీ నీ సొంత నీ సొంతంగా నువ్వు ఒపీనియన్ ఎందుకు
ఇంకోసారి ఏనన్నా
ఇంకోసారి కాదు
తీసుకుంటావు మరి? నీ సొంతంగా నీ ఒపీనియన్ ఎందుకు తీసుకుంటాను అంతగానం?
ఇంకో
చెప్పు, వీడియోలు చెప్పు, దగ్గర రారా కొంచెం అన్నాడు, చెప్పు వీడియోలు చెప్పు,
ఇంకోసారి ఏం ఫ్రెండ్స్, ఇంకోసారి ఏం ఫ్రెండ్స్, సారీ తప్పైంది మమ్మీ సారీ డాడీ సార్లకు కానీ మమ్మీ డాడీకి కానీ గురువులకు కానీ చిన్నోళ్ళకు పెద్దోళ్ళకు కానీ రెస్పెక్ట్ ఇస్తా ఫ్రెండ్స్.
చాలా రెస్పెక్ట్ ఇస్తాను చెప్పు,
ఇంకోసారి రిపీట్ కాదని
అర్థమైందా?
ఇంకోసారి రిపీట్
చెప్పు.
అరే ఇంకోసారి మీ మమ్మీ మీ డాడీ సారీ చెప్పు first,
కాదు friends. Mummy daddy sorry,
exam రాస్తాను చెప్పు.
ఇట్లే ఇట్లా చేసినందుకు తప్పు క్షమించనా నన్ను.
ఎగ్జామ్ రాస్తా మమ్మీ, ఇలా చేసినందుకు తప్పు క్షమించండి.
సార్లు దేవుళ్ళు అంటే వాళ్ళు చదువు చెప్తారా భయ్, అర్థమైందా? అది ఒక్కటి మనసులో పెట్టుకొని చదువుకో మంచిగా, స్కూల్ లెవెల్తో ఎట్లా ఉండాలో అట్లా ఉండు, అర్థమైందా? మీ డాడీ మమ్మీ మాట రేపు పొద్దున కొంచెం లెవెల్ లెవెల్ పోతావు పైకి, అర్థమైందా? ఓన్లీ వీడియోలు అంటే వీడియోలు, బయట నేను ఫేమస్ అయిన అటు ఇటు అని రోషం రావద్దురా, అర్థమైందా? ఎంతలో ఉన్నావో గంతల్లో ఉండు. ఇప్పుడు నేను చెప్తానా మళ్ళా, ఎంతలో ఉన్నావో గంతల్లో ఉండు. ఎవరికి ఏడో రెస్పెక్ట్ చేయాలో ఎవరికి ఎట్లా రెస్పెక్ట్ చేయాలో అది అది ముందు తెలుసుకో. నేను ప్రతి ఒక్క వీడియోలు చెప్తాను, వాళ్ళతో ఇట్లా ఉంటా వీళ్ళతో అట్లా ఉంటా ప్రతి ఒక్క వీడియోని చెప్తాను. ఎందుకు చెప్తానా? మళ్ళీ నాకు బయటికి పోతే మాట రావద్దు, వర్షం ధోని తీసుకుపోతాను ధోని కరువు అవుతాను నాకు మాట రావద్దు, అర్థమైందా? నాకు మంచి పేరు ఉంది, ఆ పేరు నువ్వు కాపాడుకుంటారు అది అంతే, అర్థమైందా? నేను చేసేది ఏం లేదు, అర్థమైందా? నాకు బయట పేరు రేకు.
ఆ అన్నట్టు కాదు, చేసి చూపెట్టు ఫస్ట్, ఆ అన్నట్టు కాదు.
ఉమ్,
ఇంకోసారి కనుక నాకు స్కూల్లో వాళ్ళు కంప్లైంట్ వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిర్రు అనుకో, నేను ఏం చేయాలో చేసిస్తా.
ఉమ్,
అర్థమైందా? వీడియోలు కాక ఏడు వీడియోలు వీడియో అన్ని బాగా చేస్తాను నీతోనిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముందే డైరెక్ట్ వీడియోలు ఇప్పుడే చెప్తాను నేను, సరేనా? బయట ఇంకా వేరే నా నేనైనా వీళ్ళు వీళ్ళు ఎవరితో తీసుకొని చేసుకుంటా.
ఉమ్,
ఇంకోసారి స్కూల్లో ఏదైనా కంప్లైంట్ అదే వచ్చింది అనుకో, ఏం చేయాలో చేసిస్తారా బాయ్.
ఉమ్,
నీ మీ వీడియోలో మీ డాడీ ముందే మీ డాడీ వీడియో పెట్టాను ముందే చెప్తాను నేను. మీ డాడీ వాళ్ళ మాట విను ఫస్ట్, అర్థమైందా?
ఆ, ఉమ్,
వాళ్ళు ఏది చెప్తారో చేయి నాకు.
ఉమ్,
మీ డాడీకి అంకుల్ వీడియో అన్న మాట వినకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీ సంగతి నేను చెప్తాను నేను, ఓకేనా? ఆ వీడియోలో కూడా ఇప్పుడే చెప్తానా, అర్థమైందా?
ఉమ్, ఆ,
ఆ వీడియో మీ మీ డాడీ చూస్తాడు, ఓకేనా?
ఉమ్,
అర్థమైందా? ఏది చేయాలో చేసిస్తా, సరేనా?
ఆ.
స్కూల్లో మంచిగా ఉంటే ఎందుకు చెప్తారా వాళ్ళు?
మంచిగా ఉంటుంది ఇక నుంచి చెప్పరన్న.
ఇగో నీకు చెప్పనా, ఈయనే మన స్కూల్కి డ్రైవింగ్ వచ్చినా కానీ ఇంతవరకు ఆయన పేరు తీయలేగా, ఒక్క ఏ విషయంలో పేరు తీయలే.
అర్థమైందా? ఇప్పుడు ఇస్తాడు ఎందుకు మరి ఆ పేరు ఎందుకు చెప్తావు నువ్వు? అర్థమైందా? ఆ పేరు నాకు ఆ పేరు పోగొట్టాలి నువ్వు ఫస్ట్, అర్థమైందా?
ఉమ్. పోకూడదన్న.
మంచిగా ఉండు ఇప్పటికైనా, అర్థమైందా?
ఉమ్,
మేడం వాళ్ళతో మంచిగా మాట్లాడు, సార్ వాళ్ళతో మంచిగా ఉండు, ఓకేనా?
ఉమ్, ఉమ్,
మళ్ళీ నాకు ఇంకోసారి కనుక ఆ దో నువ్వు చేసిన అట్లా ఇట్లా అని మాట్లాడితే మాత్రం ఏది చేయాలో చేసేస్తావు, ఓకేనా? ఇప్పుడు నీ వీడియోలు చెప్తానా?
ఆ, ఆ, ఓకే అన్న. ఆ.
ఫ్రెండ్స్, వీనికి అయితే వీళ్ళ స్కూల్లో అయితే సార్ వాళ్ళు అయితే వీని మీద కంప్లైంట్ ఇచ్చిళ్ళు. ఆ కంప్లైంట్ అయితే ఇప్పుడైతే వీడిని అయితే అడిగిన మొత్తం మరి ఇట్లా అది అని చెప్పి ఇప్పటికైతే మంచిగా ఉంటా అని చెప్తున్నాడు. అదైతే ఏం చేస్తారో మీరే చూడండి ఫ్రెండ్స్. Okay right.